హలో అండి, welcome back to my channel Suji Sujathaanand official. సింపుల్గా ఇంట్లోనే కట్లెట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈజీ అండ్ టేస్టీ వే అండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకుని, అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, క్యారెట్ కొద్దిగా తురుముకుని ఒక 2 క్యారెట్స్ బౌల్ తీసుకుని ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుని ఆనియన్స్ సపరేట్ చేసుకోండి. మనం చేత్తో స్మాష్ చేస్తే ఆనియన్స్ సపరేట్ అయిపోతాయి. ఏం లేదండి, నేను చెప్పినట్టు యాస్టీస్ చేసేస్తే కట్లెట్స్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, బాగా వస్తాయి. చూసారు కదండి, మొత్తం ఇలా సపరేట్ చేసుకుంటే బాగుంటాయి మన కట్లెట్స్లోకి. నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నానండి మొత్తం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని, పచ్చిమిర్చి 4-5 తీసుకున్నానండి నేనైతే. చిన్నగా కట్ చేసుకుని ముక్కల కింద వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ముక్కల కింద వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని, అల్లం కూడా చిన్న ముక్క అల్లం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అల్లం కూడా వేసుకుని, క్యారెట్ ఒక 2 క్యారెట్ తురిమానండి, క్యారెట్ కూడా వేసేసుకుని. నేను కరివేపాకు ఒకటి వేయలేదండి, ఎందుకంటే తినం మేము పెద్దగా. మనం కావాలంటే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కల కింద తురుముకుని తోటకూర, కొత్తిమీర అలాంటివి కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్, హెల్దీ కూడా కదా. క్యారెట్ ఒకటే వేసాను నేను. దానిలోనే పసుపు కొద్దిగా, 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, టేస్ట్ కోసం బాగుంటుంది. గరం మసాలా 1 స్పూన్ గరం మసాలా వేసుకున్నాము. కార్న్ఫ్లోర్ అండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందాం. కారం కొద్దిగా హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం, బాగుంటుంది కలుపుకుంటానికి. కట్లెట్స్ స్మూతీగా వస్తాయి ఆయిల్ వేసుకుంటా, కార్న్ఫ్లోర్ వేసుకున్నా బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకోవాలి. అట్లా అయింది మిక్స్ చేసుకుని. బీప్ పిండి నేనైతే ఆ కప్తో పోస్తానండి. బీప్ పిండి ఒక కప్ పట్టింది. బీప్ పిండి పోసి కలుపుకుని ఉండలు కింద చేసుకుని కట్లెట్స్లా అలా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
అలా పక్కన పెట్టేసుకున్నానండి. కట్లెట్స్లా చేసుకుని ఆయిల్ పెట్టేశానండి నేను ఆల్రెడీ. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం చూసినట్లయితే ఆయిల్ హీట్ అవుతుంది. ఓకే, ఒక్కొక్కటి అంటే మన ప్యానెల్ బట్టి, మనం పెట్టుకున్న బండిని బట్టి చూసి 4 అయితే పడితే 4, లేదంటే 5 అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని
కట్లెట్స్ గోల్డ్ షేడ్లోకి వచ్చేలా
చూసుకోవాలండి. గోల్డ్ షేడ్లోకి వచ్చాక తీసుకోవచ్చు, సపరేట్ చేసుకోవచ్చు మన ఆయిల్లోంచి. ఆయిల్ పొంగుతుంది అనుకుంటున్నారు కదా, అది కట్లెట్స్ వల్ల కాదండి. మేము నువ్వుల నూనె వాడతాం, అంటే గానుగ నూనె. ఆ నూనె అలా పొంగుతుంది. కాసేపటికి నూనె బాగా కాగితే మాత్రం తగ్గిపోతుంది. అది ఆర్గానిక్ ఆయిల్. చూడండి, కట్లెట్స్ అయిపోయినాయి స్మూతీగా. లోపల కూడా చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్టీగా చాలా బాగున్నాయి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.